హాయ్ వివర్స్, మనం వచ్చేసి ధర్మస్థలము KARNATAKA GOVT TELUGU చూస్తున్నాము. 6వ తరగతి తెలుగు మంజరిలోనిది. క్రింది పదాలను వ్యతిరేక పదాలు రాయండి. క్రింద పైన, శ్రద్ధ అశ్రద్ధ, ధర్మము అధర్మము, ప్రతిష్ట అప్రతిష్ట, సంతోషము దుఃఖము, కీర్తి అపకీర్తి, విశ్వాసము అవిశ్వాసము, తృప్తి అసంతృప్తి, కూర్చొను నిల్చొను, అక్షరాస్యత నిరక్షరాస్యత, పెద్ద చిన్న. ప్రకృతి వికృతులను రాయండి. ఈశ్వరుడు ఈశుడు, కర్పూరము కప్పూరము, దుఃఖము దుఃఖము, పుణ్యము పుణ్యము, శక్తి సత్తి, స్థలము తలము, రాక్షసులు రాకసి. గుంపుకు చెందని పదమును గుర్తించండి. తగాదా స్నేహము, కొట్లాట పోట్లాట, ఆభరణము నగ, శబ్దము అలంకారము, శివుడు ఈశ్వరుడు, పూజారి పరమేశ్వరుడు, సిరి సంపద, లక్ష్మి సుమ, పురోహితులు అర్చకులు, దేవుడు పూజారి, ప్రమాణము భాష, వాగ్దానము మర్యాద. సో వీటిలో గోళం చుట్టినవన్నీ వచ్చేసి వేరుగా ఉన్నటువంటి పదాలు. ఖాళీలను పూరించండి. ధర్మస్థలము కన్నడ జిల్లాలో బెల్తంగడి తాలూకాలో ఉన్నది. ధర్మస్థలాన్ని మల్లరమాడి అని పిలిచేవారు. రాత్రిపూట బెరమన్నకు దేవత కలలో కనిపించారు. మంజు అంటే అందమైనది. బాహుబలి విగ్రహాన్ని 1973వ సంవత్సరంలో స్థాపించారు. ధర్మస్థలకు దగ్గరలోనే ఉన్నటువంటి పేరు వేణూరు, లేణూరు. క్రింది పదాలను సొంత వాక్యాల్లో రాయండి. సత్కారము, సభలోని అతిథులను సత్కరించడము మన ఆచారము. అతిథి, అతిథి దేవోభవ అంటే అతిథులను సత్కరించాలి అని అర్థము. మంజు, కర్ణాటకలో మంజునాథుడు అనే పేరు గల ఈశ్వరుడు ప్రసిద్ధి. విద్యా విధానము, విద్యా విధానంలో చాలా వరకు మార్పులు వచ్చాయి. అక్షరాస్యత, అక్షరాస్యత అనేది ఇప్పటి కాలంలో చాలా ముఖ్యమైనటువంటిది. పల్లె పల్లెకు పోయి అభివృద్ధిని తీసుకొని రావాలి. జ్ఞానము, చదువుల వలన జ్ఞానం పెరుగుతుంది. ఏకశిలా, ఏకశిలా నగరమునకు ప్రస్తుత పేరు వరంగల్. వృక్షము, అనేక వృక్షాలను నాటాలి. సర్వస్వతంత్రుడు, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు సర్వస్వతంత్రంగా జీవించాలి. క్రింది ప్రశ్నలకు 2 వాక్యాల్లో సమాధానాలు రాయండి. ధర్మస్థలం ఎక్కడ ఉంది? ధర్మస్థలము కర్ణాటకలోని దక్షిణ కన్నడ జిల్లాలో బెల్తంగడి తాలూకాలో ఉన్నది. ధర్మస్థలానికి మరొక పేరు, ధర్మస్థలానికి మల్లరపూడి అనే మరో పేరు. బెరమన్నకు ధర్మదేవతలు ఏమని వరమిచ్చారు? ఒకరోజు ధర్మదేవతలు ఆలయంలో అధికారులుగా ఉండటానికి వరం ఇచ్చారు. ధర్మస్థలము అని పేరు ఎలా వచ్చింది? ఆయనే అక్కడ ఉన్నటువంటి మంజునాథ స్వామి విగ్రహాన్ని వైదిక సాంప్రదాయము ప్రకారము పునఃప్రతిష్ఠించారు. ఆ ధార్మిక సేవా కార్యక్రమాలను సంతోషించి ఇది ధర్మస్థలము అని పేరు వచ్చింది. బాహుబలి విగ్రహము ఎంత ఎత్తు? బాహుబలి విగ్రహము ఎత్తు 53 అడుగులు. ధర్మస్థలము ఆలయము విశిష్టత ఏమి? ధర్మస్థలము ఆలయము విశిష్టత ఏమిటంటే చుట్టుపక్కల పూడే ప్రజలలో తగాదాలు కానీ వివాదములు కానీ వస్తే ఆ మంజునాథ స్వామి వచ్చి నివేదించుకుంటారు. ఆ మంజునాథ స్వామి దగ్గరికి వచ్చి నివేదించుకుంటారనమాట. ధర్మస్థలము ఆలయము విశిష్టత ఏమిటి అంటే ఆ యొక్క విశిష్టతను గురించి తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసి ఎవరైనా ఏ విషయంలోనైనా తగాదాలు కానీ పడితే అక్కడ వచ్చి వేడుకుంటారు. ప్రజలకు మంజునాథుని మీద ఎందుకు విశ్వాసం ఉండేది? ప్రజలకు మంజునాథుని మీద ఎందుకు విశ్వాసం ఉంది అంటే అన్నమాట నిలబెట్టుకునేటువంటి స్వామి అనే పేరు ఉంది. జ్ఞాన ప్రసరణ ట్రస్టులో ఏ ఏ విద్యలు నేర్పేవారు? జ్ఞాన ప్రసరణ ట్రస్టులో యోగా, ధ్యానము, సంస్కృతం నేర్పేవారు. మంగళ జ్యోతి బడి ఉద్దేశం ఏమిటి? మంగళజ్యోతి బడి ఉద్దేశం వచ్చేసి సాధారణ విద్యార్థులతో పాటు వికలాంగులను నేర్చుకునేవారు. మేము అందరిలాంటి వారమే అన్నటువంటి భావన పెంచడము ఈ బడి యొక్క ఉద్దేశము. నిరుపేదలకు బాసటగా నిలిచేటువంటి పథకం ఏది? నామమాత్రపు ఖర్చుతో ఆరోగ్య బీమా అందించేటువంటి సంపూర్ణ సంరక్షణ పథకం వచ్చేసి నిరుపేదలకు బాసటగా నిలుస్తుంది. అక్వేరియంలో ఏమి భద్రపరిచేవారు? దానికి ఏ పేరు పెట్టారు? అక్వేరియంలో శతాబ్దాల నాటి శిల్పాలు, కళాకృతులు, పంచవర్ణ చిత్రాలు, ఆభరణాలు, పూజా సామగ్రిలు, విద్యా పరికరాలు, వాయిద్య పరికరాలు, తర్వాత వచ్చేసి ఆయుధాలు మొదలైనవి స్వయంగా వీరేంద్ర గారు సేకరించి దాన్ని మంజూష అని పేరు పెట్టారు. గురుకుల సాంప్రదాయంలో నడిపేటువంటి విద్యలు ఏవి? ఇక్కడ ప్రాథమిక పాఠశాలలు మొదట డిగ్రీ వరకు మొదలు డిగ్రీ వరకు విద్యా సంస్థలు ఉన్నాయి. దీనికి తోడు మేనేజ్మెంట్, తర్వాత లా, డెంటల్, ఇంజనీరింగ్, వైద్య, ఆయుర్వేద కళాశాలలు ధర్మస్థల ట్రస్టు నేతృత్వంలో పూర్తిగా ఉచితంగా గురుకుల సాంప్రదాయంలో నడుపుతారు. హెగ్గడే వారి కుటుంబ ట్రస్టును ఏ విధంగా నడిపేవారు? హెగ్గడే వారి కుటుంబము ధర్మకర్తలుగా ఉంటూ కార్యక్రమాలు నడుపుతూ ఉన్నారు. ఇక్కడి ఇసుమంతైన అవినీతి అనేటువంటిది కనిపించదు. రాజకీయ జోక్యం అనేటువంటిది ఉండదు. సౌకర్యాల విషయంలో భక్తుల్లో అసంతృప్తి అనేటువంటిది లేదు. నాటికి 100 పాళ్ళు అది ధర్మస్థలమే. ధర్మ అధికారిగా సర్వస్వతంత్రుడు. ఆలయానికి సంబంధించినటువంటి ఆయన నిర్ణయాన్ని ఎవరు ప్రశ్నించలేరు. అయినా హెగ్గడే విషయంలో ఎప్పటిదాకా చిన్న విమర్శ కూడా రాలేదు. 20 తరాలుగా ఈ కుటుంబీకులు అదే విలువల బాటలో నడుస్తూ ఉన్నారు. అన్నమాట నిలబెట్టుకునేటువంటి స్వామి అని ఎవరిని ఆ పేరు ఎలా వచ్చింది? ఈ ఆలయంలో ఉన్నటువంటి మరొక విశిష్టత ఏమిటంటే చుట్టుపక్కల ప్రాంతంలో వచ్చేసి ఉండేటువంటి ప్రజల్లో ఎవరైనా ఏ విషయంలోనైనా తగాదాలు కానీ వివాదాలు కానీ వస్తే ఆ ఈ మంజునాథ స్వామిని వద్దకు వచ్చి నివేదించుకుంటారు. ఆలయ నిర్వాహకులైనటువంటి హెగ్గడే గారు వచ్చి స్వామి స్వామి వద్ద కూర్చొని ఆ వివాదాన్ని పరిష్కరిస్తారు. అది దేవుని తీర్పుగానే పరిగణించబడుతుంది. అందువల్లే ఈ ధర్మస్థలంలోని మంజునాథ స్వామిని అన్నమాట నిలబెట్టుకునేటువంటి స్వామి అనేటువంటి పేరు అనేటువంటిది. హెగ్గడే ఆలోచన ఏ విధంగా ఉండేది? ఈ ధర్మస్థలానికి వచ్చేటువంటి భక్తులకు వసతి ఓ సమస్య అనేటువంటిది కాకూడదు. మంచి భోజనము దొరకలేదన్న అసంతృప్తి అనేటువంటిది ఉండకూడదు. అప్పుడే మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శించుకుంటారు అనేటువంటిది హెగ్గడే యొక్క ఆలోచన. విద్య కోసము హెగ్గడే గారు చేసినటువంటి ప్రయత్నం ఏది? విద్య కోసము హెగ్గడే గారు స్వయముగా పల్లె పల్లెకు పోయి పెద్దలను ఒప్పించి చిటికిన వేలు పట్టుకొని పిల్లల్ని బడికి తలుపు దాకా తీసుకెళ్లారు. ఆ కృషి ఫలితమే ట్రస్ట్ పక్కల ప్రాంతాల్లోనే ఒక 95% వచ్చేసి అక్షరాస్యత అనేటువంటిది ఉంది. వీటితో పాటు యోగా, ధ్యానము, సంస్కృతము కూడా బోధిస్తారు. ధర్మస్థలము ట్రస్టు ఆధ్వర్యములో నడిచేటువంటి కోర్సులు ఏవి? ధర్మస్థలము ట్రస్టు ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాలలు మొదలు డిగ్రీ వరకు విద్యాసంస్థలు ఉన్నాయి. దీనికి తోడు మేనేజ్మెంటు, లా, డెంటల్ విద్యాసంస్థలు ఉన్నాయి. ఇంజనీరింగ్, వైద్య, ఆయుర్వేద కళాశాలలు ధర్మస్థల ట్రస్ట్ ఆధ్వర్యంలో వచ్చేసి పాఠశాలలు పూర్తిగా ఉచితముగా గురుకుల సాంప్రదాయంలో నడుపుతారు. ఆరోగ్యం కోసము పేదలకు ఎటువంటి సహాయం అనేటువంటి చేసేవారు? శ్రీ మంజునాథ మెడికల్ ట్రస్టు ఆధ్వర్యంలో వైద్యశాలల్ని ప్రారంభించారు. బెంగళూరులో నేత్ర వైద్యశాల, దంత వైద్యశాలలు కూడా ఉన్నాయి. పల్లె పల్లెకు అంబులెన్సు పంపి రోగులకు వైద్యాన్ని ఈనాటికి అందిస్తూ ఉన్నారు. క్రింద ఉన్న పదాల్లో అక్షరాలను ఉపయోగించి కొన్ని కొత్త పదాలను తయారు చేయండి. లోపలి గది, గది పది లోపల, మామిడి చిగురు, మామిడి చిగురు, గురు. తర్వాత వచ్చేసి సిరి సంపదలు, సిరి సంపదలు, నిత్య అన్నదానము, నిత్య అన్నము దానము, నాటి శిల్పాలు, నాటి శిల్పాలు. క్రింది వాక్యాన్ని చదివి దానికి తగినటువంటి పదాలతో గదుల్లో రాయండి. తెలుగు అక్షరాల్లో మొదటిది ఆ. నాలుగు ముఖాలు కలవాడు బ్రహ్మ. భారతాన్ని రచించింది వేదవ్యాసుడు. రాగి లోహము పేరు కలిగినది లోహము. విద్యా బోధన నేర్పేవాడిని గురువు అంటారు. కర్మాగారాల్లో పనిచేసేవారిని కార్మికులు అంటారు. మొదటి తెలుగు నెల చైత్రము. మహిళలకు మరొక పేరు స్త్రీ.